హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Charitha's Creative World. ఇవాల్టి మన వీడియోలో ఆలు టొమాటో కాంబినేషన్లో రుచికరమైన కర్రీని ఎలా చేయాలో తయారు చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీగా ఈ కర్రీని ఎవరైనా ప్రిపేర్ చేయొచ్చు. ఈ కర్రీని దీనికి దానితో అని కాకుండా రైస్తోని, చపాతీ, పూరి, జొన్న రొట్టె దేనితోనైనా తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా ప్రాసెస్ ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ నేను ఒక 5 ఆలుగడ్డల్ని తీసుకొని ఒక 20% వరకు వాటర్లో వేసి ఉడికించి పీల్ తీసి పెట్టుకున్నాను. తర్వాత వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఆలుగడ్డల్ని ఉడికించి కర్రీ చేస్తున్నానండి. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేస్తున్నాను. ఇప్పుడు ఆ ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక 6 వెల్లుల్లిపాయల్ని ఒక లవంగం వేసి బరకగా దంచి ఆయిల్లో వేస్తున్నాను. వెల్లుల్లి వేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తర్వాత వెల్లుల్లి వేగాక ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, ఒక చిన్న ఆనియన్ని సన్నగా తరిగి వేస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కలిపి ఒక 50% వరకు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఆనియన్ త్వరగా మగ్గిపోతుంది. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ మెంతి పొడిని వేస్తున్నాను. మీరు మెంతి పొడి ప్లేస్లో మెంతి కూరను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టొమాటోను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ మిశ్రమాన్నంతటిని బాగా కలిపి క్యాప్ పెట్టేసి టొమాటోను మగ్గించుకోవాలి. చూసారా, టొమాటో పూర్తిగా మగ్గిపోయి ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ సమయంలో మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఆలు ముక్కల్ని వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఆయిల్లో ఆలు ముక్కల్ని ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ వరకు ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాతనే ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా 1 మినిట్ ఫ్రై చేసిన తర్వాత కర్రీకి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 1.5 స్పూన్ వరకు కారాన్ని, ఒక 1 స్పూన్ ఉప్పుని, అర స్పూన్ ధనియాల పొడిని వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ బాగా కలిసిపోయి ముక్కలకి పట్టుకునేలాగా కలుపుతూ ఒక 2 మినిట్స్ వరకు గ్యాప్ పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ముక్కలకి ఉప్పు, కారం, ఆయిల్ బాగా పట్టుకొని తినేటప్పుడు రుచి చాలా బాగొస్తుంది. ఇలా 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడా, అంటే మనకెంత కన్సిస్టెన్సీ కావాలి, మనం ఆలుగడ్డల్ని ఎంతవరకు ఉడికించాము అనే దాన్ని బట్టి చూసుకొని వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తంగా ఒక 1 గ్లాస్ వాటర్ని వేస్తున్నాను. మీరు మీ కన్సిస్టెన్సీకి తగినట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు క్యాప్ పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 4 to 5 minutes వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా క్యాప్ తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం వల్ల ఉప్పు, కారం ఈవెన్గా స్ప్రెడ్ అయిపోయి ముక్కకి బాగా పట్టుకుంటుంది.
చూసారా, కర్రీ ఉడకడం స్టార్ట్ అయింది, ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడు మనము ఇక్కడ ఒక స్పూన్ కొబ్బరి పొడిని వేస్తున్నాను నేను. ఈ కొబ్బరి పొడి వేయడం వల్ల కర్రీ రుచి చాలా బాగుంటుంది అండ్ కన్సిస్టెన్సీ అనేది చిక్కబడుతుంది. ఇంకో 2-3 మినిట్స్ అయితే కర్రీని మనం ఆపేస్తాం అనే సమయంలో కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పొడి యాడ్ చేసిన తర్వాత కలిపి మళ్ళీ క్యాప్ పెట్టి ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఆయిల్ పూర్తిగా బయటకు వచ్చేసింది. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. కన్సిస్టెన్సీ అనేది మీకు నచ్చిన విధంగా చేసుకోండి. ఇప్పుడు ఇంకా చివరిలో కొత్తిమీర వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, tasty tasty aloo curry ready. తప్పకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా ఆయిల్లో ఆలు ముక్కల్ని ఫ్రై చేసి కర్రీని ప్రిపేర్ చేసి చూడండి. ఆ టేస్ట్ ఎలా ఉంటుంది అనేది మీకే అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Survey జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్ అండి.